హాయ్, హలో, నమస్తే, welcome to Honey TV. ప్రస్తుతం టాలీవుడ్లో అత్యంత వివాదంగా మారుతున్నటువంటి మంచు మోహన్ బాబు గారి ఇంటి విషయం తారాస్థాయికి చేరుతూ గొడవల మధ్యన లాస్ట్కి కొట్లాటకి చేరుతూ హాస్పిటల్స్కి అలాగే పోలీస్ స్టేషన్ కూడా చేరుతున్న వైనంలో ఇప్పుడు ఇండస్ట్రీ పెద్దలు కూడా కొంతమంది ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారంటూ కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. సో దాని గురించి మాట్లాడడానికి మనతో సినీ అనలిస్ట్ జగదేవ్ గారు మనతో ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
ఏదో లాస్ట్కి సామెత చెప్పినట్టు చిలికి చిలికి గాలివాన అవుతుంది అన్నట్టు ఇంటి సమస్య ఇప్పుడు ఇది కంప్లీట్గా బాహ్య ప్రపంచానికి వచ్చిన తర్వాత ఇండస్ట్రీ మొత్తాన్ని కూడా ఒక షేక్ చేసిందంటే చెప్పుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్కి ఇండస్ట్రీ పెద్దలుగా చెప్పుకునే చిరంజీవి గారు కూడా వస్తున్నారు అన్నట్టుగా, అంటే అది సాల్వ్ చేయడానికి వస్తున్నారా లేకపోతే ఇష్యూలు ఇన్వాల్వ్ అయ్యి ఏమైనా ఎట్లా ఆయన ఇన్వాల్వ్మెంట్ ఎలా ఉండబోతుంది, అసలు ఈ గొడవ ఇప్పటికైనా ఆగుతుందా, ఫుల్ స్టాప్ పడుతుందా లేదా అనేది మీ మాటలో తెలుసుకోవాలి.
చిరంజీవి గారు మెగాస్టార్ అంటే కొంతమంది వ్యక్తులు ఊరికే ఆ స్థాయికి వెళ్ళరు. అండ్ మోరోవర్ చిరంజీవి గారు సినీ పెద్దగా అన్క్రౌన్ కింగ్ అనే చెప్పాలి. అంటే కిరీటం ధరించకపోయినా, నేనే పెద్దనని ఎక్కడ డిక్లేర్ చేయకపోయినా, ఈరోజు సోకాల్డ్ సమస్యలు ఇబ్బందులు ఏవి కూడా ఫస్ట్ ఆయన గుమ్మాన్ని తాకిన తర్వాతే ఎక్కడికైనా వెళ్తున్నాయి.
పెద్దన్న పాత్ర
పెద్దన్న పాత్ర ఒక విధంగా. అంటే మహానుభావుడు దర్శకరత్న దాసరి నారాయణరావు గారు ఇంకా ఆయన నిష్క్రమణం తర్వాత ఇంకెవరు ఆ ప్లేస్ భర్తీ చేస్తారు అని చాలామంది చాలా రకాలుగా అనుకున్నారు. బట్ ఎవరు కూడా అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. బట్ దాసరి నారాయణరావు గారు ఎప్పుడు కూడా ఇండస్ట్రీలో ఎవరు సమస్య వచ్చినా, ఏ చిన్న లిటిగేషన్ వచ్చినా ఇది నాది, నా కుటుంబ సమస్య అన్నట్టుగానే ఫీల్ అయ్యేవారు. అండ్ మోర్ ఓవర్ ఆ స్టేచర్ కూడా ఉండేది ఆయనకి.
ఎస్, చాలా హుందాగా.
ఆ స్టేచర్ కూడా ఇందాకంటే సుమారుగా 150 సినిమాల దర్శకుడుగా, అంటే ఒక స్టార్స్ని క్రియేట్ చేసే స్టార్ డైరెక్టర్ దాసరి నారాయణరావు గారు.
ఎస్ ఎస్
సో అటువంటి వ్యక్తి ఈ చెప్తే ఎవరైనా వినేవాళ్ళు కూడా ఆయన దగ్గరికి వెళ్ళారు. ఎందుకంటే ఒకసారి రేలంగి నరసింహారావు గారు, ఆయన శిష్యుడే, దాసరి గారి శిష్యుడే, ఆయన కూడా ఒకసారి సందర్భంలో చెప్పారు, రాజేంద్ర ప్రసాద్ గారు హీరోగా రేలంగి నరసింహారావు గారి డైరెక్షన్లో దగ్గర దగ్గర 32 సినిమాలు వచ్చాయంట. అన్నీ కామెడీలే, సూపర్. అంటే ఎదురింటి మొగుడు, పక్కింటి పెళ్ళాం ఏవో ఉన్నాయి కదా సినిమాలు. అట్లాంటి సినిమాలన్నింటికి ఏదో ఇట్లా హీరోకు డైరెక్టర్కో లేదంటే స్క్రిప్ట్ పరంగా ఇంప్రవేషన్ పరంగా ఏదైనా ఇష్యూస్ వస్తే చాలా అలాగా ఒక 20 సినిమాల వరకు మధ్యలో ఆగిపోయాయంట.
ఓ
మళ్ళీ గురువు గారు దాసనారాయణ దగ్గరికి వెళ్ళడం, ఆయన మళ్ళీ సెటిల్ చేయడం, మళ్ళీ సినిమా స్టార్ట్.
మళ్ళీ సెటిల్మెంట్ చేసుకోవడం, మళ్ళీ స్టార్ట్ చేసుకోవడం.
అట్లా ఎన్నో మరి చెప్పలేం. ఇంకా మోహన్ బాబు గారు ఏదైనా ముక్కుసూటి మనిషి కదా, అటువంటి ముక్కుసూటి మనిషి కూడా గురువు గారు అంటే ప్రాణం. దాసనారాయణ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఏం చెప్తే తూచా తప్పకుండా ఇంకంతే, ఇంకా మారు వేదమే, ఇంకా మారు మాట్లాడడానికి కూడా లేదంట.
వేదం వేదం అంతే.
గురువుగారు ఓకే వెళ్ళిపోవడం. ఒకరే కాదండి, ఆర్ నారాయణమూర్తి గారు, శ్రీహరి గారు, అందరూ మరి దాసరి గారు
ఆల్మోస్ట్ పెద్ద ఇప్పుడు సూపర్ స్టార్లు అయిన హీరోలు కూడా ఒకప్పుడు దాసరి నారాయణరావు గారు అంటే ఒక రెస్పెక్ట్ ఉండేది.
కొంతమంది రెస్పెక్ట్.
ఆయన వెళ్ళినా కానీ అంతే హుందాగా ప్రవర్తించేవాళ్ళు, ఎక్కడా కూడా మాట కూడా తోలనాడేవాళ్ళు కాదు. ఒకవేళ ఏమన్నా ఉంటే స్టేజ్ పైనే సూటిగా చెప్పేవారు కూడా.
అది ఉందండి.
అయితే ఇప్పుడు మోహన్ బాబు గారి విషయంలో చిరంజీవి గారు ఏమన్నా చెప్పినా వినే ఆ సిచ్యువేషన్ ఉంటుందా?
ఎస్ అక్కడికి వస్తున్నాను. దాసరి నారాయణరావు గారి తర్వాత ఆ స్థాయి నిజంగా ఒక విధంగా పరోక్షంగా చిరంజీవి గారు టేక్ ఓవర్ చేశారని అనుకుంటున్నాను నేను. బట్ ఆయన ఎక్కడ నేనే పెద్దానికి ఒకటి చెప్పుకోరు, అలాగని ఎవరు వెళ్ళినా కాదని అనరు. ఎందుకంటే గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా టికెట్ల వ్యవహారం ఇష్యూ అయినప్పుడు కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన ఎన్ని అవమానంగా చేసినా ఆయన కలవడానికి వెళ్ళి చూశారు, వచ్చారు, అవన్నీ స్టోరీలు తెలుసు. అయితే అందరికీ తెలిసిన విషయమే ఇంకోటి కూడా ఉంది ఏంటంటే మోహన్ బాబు గారు చిరంజీవి గారు అత్యంత ఆప్తులు కుటుంబాల పరంగా. Not only సమకాలీకులు, కొలీగ్స్ అనే విషయమే కాకుండా కుటుంబం, ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా.
close friends లాగా.
ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా వీళ్ళ పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని బయటకి ఎక్కడికైనా ఫారిన్ కంట్రీస్ వెళ్ళినప్పుడు తీసుకెళ్ళడం, అది చూపించడం, ఆ ఇది ఉంది. ఈవెన్ మనోజ్, రామ్ చరణ్ కూడా ఏరా ఏరా అనుకున్నంతే చనువు కూడా ఉంది వాళ్ళకి.
మంచి ఫ్రెండ్స్.
సో అంత ఇదిగా ఉన్నప్పుడు ఇప్పుడు మోహన్ బాబు గారి ఇంట్లో కష్టం వచ్చింది, కష్టమే కదా. ఇప్పుడు ప్రతి ఇంట్లో సమస్యలు ఉంటాయి. పైగా సెలబ్రిటీ అనేసరికి అందరూ మామూలు అయితే రెండు కళ్ళు వేసుకొని చూస్తారేమో, సెలబ్రిటీ అనేసరికి ఒళ్ళంతా కళ్ళు చేసుకొని చూస్తారు అందరూ. ఎస్పెషల్లీ మన మీడియా మిత్రులు కూడా అలాగే ఉన్నారు. సో అలా చూసిన నేపథ్యంలో నిన్న జరిగిన ఇష్యూ మనం చూసాము. ఒకటి ఎవరు తప్పు అంటే ఏం చెప్తాం, పర్మిషన్ లేకుండా ఇంట్లోకి వెళ్ళిపోతారా? ఎంత మీడియా అయితే మాత్రం పర్సనల్ ఫ్యామిలీలోకి వెళ్ళిపోతారా? సో అక్కడ ఆయన ఆవేశంగా మైక్తో కొట్టారు, తప్పు ఎవరిదంటే ఏం చెప్తాం?
అంటే అప్పటికే కొంచెం కోపావేశంలో ఉన్న మోహన్ బాబు గారు, అంటే మనకి లీక్ అయినటువంటి ఆడియో ఏదైతే రిలీజ్ అయిందో దాంట్లో క్లియర్గా చెప్పారు, మీడియా అంటేనే ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు రాస్తారు మనోజ్, ఇది కరెక్ట్ కాదు అని చెప్పిన ఈ తరుణంలో అప్పటికే చాలా సీరియస్గా ఉన్న ఆయన గేటు దాటి ఒక్కసారిగా కొన్ని పదుల సంఖ్యలో అప్పటికే మీడియా చేరిన సిచ్యువేషన్ చూసాం. ఒక్కసారిగా లోపలికి వెళ్ళేసరికి ఆ కోపం అంతా వాళ్ళ పైన చూపించారు. అయితే లోపలికి ఎందుకు వస్తారన్నట్టుగా చేశారు. కానీ మీడియా పైన దాడిని చిత్రీకరించారు. ఆయన ఆల్రెడీ ఒక సమస్యతో ఇబ్బంది పడుతున్నారు, ఇప్పుడు మీడియాలోకి వెళ్తే అది ఇంకా కూడా రచ్చ అవుతుందన్న
ఖచ్చితంగా ఖచ్చితంగా కదండి. ఇప్పుడు చాలామంది కొంతమంది బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడానికి కూడా కొన్ని రకాల థంబ్నైల్స్, ట్రోల్స్ చూసి కూడా ఆయన గతంలో కూడా వేడుకున్నాడు, నా కుటుంబం గురించి కొన్ని ట్రోల్స్ చేస్తున్నారు భయంకరంగా, అవి దయచేసి ఆపండి అని. బట్ ఎవరు ఆహా ఇది మనకు ఫుడ్ ఫీడ్గా దొరుకుతుంది అనుకునే వాళ్ళే తప్ప అట్లా అంత మానవతా దృక్పథంతో హ్యుమానిటీ లెవెల్స్లో ఆలోచించే వాళ్ళు ఎవరున్నారు? లేరు. సో ఆయన ఇంట్లోకి ఆయన పర్మిషన్ లేకుండా వెళ్ళినప్పుడు ఆయన ఎవరినైనా కొట్టచ్చు.
ఎవరినైనా తిట్టచ్చు. పర్మిషన్ లేకుండా ఎవరు ఇంట్లోకి వెళ్ళిపోతారా? మీ ఇంట్లోకి వస్తే ఒప్పుకుంటారా? అంటే ఇదొక వెర్షన్లో ఆయనది కరెక్టే కదా. ఇంకో వెర్షన్లో సెలబ్రిటీ విషయంలో ఏం జరుగుతుంది అనేది ఆ ఉద్యోగి యొక్క ధర్మం అది. ఎందుకు ఆ పైన ఆఫీసర్ లేదంటే పైన రిపోర్టరో సబ్ ఎడిటరో లేదంటే అవుట్పుట్ ఎడిటరో, బాబు ఎలాగలా ఫీడ్ ఏమైంది అర్జెంటుగా మనకు బ్రేకింగ్ వేయాలి ఎక్స్క్లూజివ్లీ అని వేసుకోవాలి అని చెప్పి వాడు ప్రెజర్ చేసి ఉంటాడు ఆ పైవాడు ఎవడో. సో అలాగా ఎవరు వృత్తి ధర్మం వాళ్ళది నిర్వర్తించడంలో ఎవరు తప్పు అంటే ఏం చెప్పలేము. కానీ అనుమతి లేకుండా లోపలికి వెళ్ళడం మాత్రం మీడియా మిత్రులతో తప్పే.
కానీ అప్పటికి మనోజ్ గారు అక్కడ ఉన్నారు.
సో
మనోజ్ గారితో మీడియా ఉండటం వల్ల మనోజ్ గారు ఆల్రెడీ గొడవ జరిగేదే అసలు మనోజ్ గారికి ఫ్యామిలీ అని చెప్పుకోవచ్చు. మనోజ్ గారే ప్రేరేపించారు కదా, రండి చంపేస్తారా లోపలికన్నా మాటలు కూడా మనం చాలా చిన్నగా వింటున్నాం.
అదే ఒక అలా అన్నప్పుడు వీళ్ళు సరే ఏం జరుగుతుందని ఫాలో అప్ చేసి చెప్తున్నాను కదా, క్రేజీ అంటే ఫస్ట్ విజువల్ మనమే వేయాలి, ఫస్ట్ వీడియో మనం మన దాంట్లో టెలికాస్ట్ అవ్వాలి, ఎక్స్క్లూజివ్గా మనకే ఉండాలి, వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. ఈ తాపత్రయంలో లేదా పైనుంచి ప్రజల్లో వీళ్ళు కూడా అలా చేసి ఉండొచ్చు. బట్ ఆయన ఇంటికి ఆయన వెర్షన్లో అది కరెక్ట్ కదా, నా ఇంట్లోకి ఎవరు వస్తారు, వెళ్ళారు కదా.
కాంపౌండ్ దాటి లోపలికి పోయినారు.
ఇప్పుడు రమ్మంటే మాత్రం నేను ఇప్పుడు ఇష్యూస్లో నా కొడుకునే బయటికి పొమ్మని చెప్పిన పరిస్థితుల్లో మీరే లోపలికి వస్తారని అంటాడు ఆయన. అప్పుడు ఎవరిది కరెక్ట్ అని అంటారు? సో ఆల్రెడీ పోలీసులకి ఏదో ఇష్యూ కంప్లైంట్ చేశారు, మోహన్ బాబు గారిని అరెస్ట్ చేస్తారు అని అంటున్నారు. మేబీ ఆయన కూడా నా వితౌట్ నా పర్మిషన్ నా దగ్గరికి ఎలాగొస్తారని ఆయన అడిగాడు అనుకోండి, లేదా జడ్జి సమక్షంలో చెప్పారనుకోండి, నేను వెళ్ళమన్నా కూడా వెళ్ళలేదని అన్నారనుకోండి, ఏమవుతుంది? మళ్ళీ డ్రాగన్ అవుతుంది, వాయిదా వేస్తారు, ఎవరిది కరెక్ట్ ఏంటి అంటే ఇవన్నీ ఆయన కొంచెం అసలే మీరు అన్నట్టు మానసికంగా కుంగిపోయి ఇలా బిడ్డల ద్వారా ఏమైనా సమస్యలు వస్తే అవి పరిష్కరించుకోలేని పరిస్థితుల్లో ఉన్న నేపథ్యంలో ఇట్లా రావడం కరెక్ట్ కాదు. సో ఇవన్నీ విషయాల మీద నిజంగా మొదటి నుంచి కూడా ఆప్తమిత్రుడు, సన్నిహితుడు, సమకాలికుడు, మంచి మిత్రుడుగా అంటే ఒక మంచి గైడ్గా ఉన్న చిరంజీవి గారు ఎప్పుడైనా కాదు, ఎవరికి కష్టం వచ్చినా ఆయన వెంటనే వెళ్ళిపోతాడు. అలాంటి మోహన్ బాబు గారు కష్టం వస్తే ఎలా వెళ్తారు? ఇప్పుడు బయట ఎన్నో మోహన్ బాబు గారికి చిరంజీవి గారికి ఏవో ఉన్నాయని అంటారంట, కానీ ఉంటాయి. ఇప్పుడు కొలీగ్స్ అన్నాక ఒక రకం కలిసి పని చేస్తున్నప్పుడు బిజినెస్ విషయంలో కూడా ఇప్పుడు మనకి మన బాస్కి సుపీరియర్కి ఏదో చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి.
అలాంటి పుష్పకి చిరంజీవి గారికి పెట్టారు, అసలు రాలేదు, తర్వాత ఇంటికి వెళ్ళి కలిశారు.
కలిశారు అంటే ఇప్పుడు అలా అని కాకపోయినా వర్క్ పరంగా మన సుపీరియర్కి మనకి ఆర్గ్యుమెంట్స్ అవుతాయి. అంత మాత్రాన పర్సనల్ గ్లెడ్జెస్ ఉండవుగా. వాళ్ళ ఇంట్లో కష్టం వస్తే మనం వెళ్తాం, మన ఇంట్లో కష్టం వస్తే వాళ్ళు వస్తారు. అలాగే ఇక్కడ ఆయన కష్టం వచ్చినప్పుడు పైగా ఆయన టెన్షన్లో కొంచెం అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయి హాస్పిటల్లో జాయిన్ అయ్యారని విన్నాను.
ఆవేశంలో ఉన్నారు.
సో ఇటువంటి సందర్భంలో పలకరించకపోతే ఒక వ్యక్తిగా, ఒక మానవత్వం ఉన్న మనిషిగా అది ఎంతవరకు కరెక్ట్? సో వెళ్ళారు. ఇలాంటప్పుడు చిరంజీవి లాంటి వాళ్ళు వెళ్ళి ఏం మోహన్ బాబు బాబునే మాట్లాడతాడు ఈయన, చిరంజీవి గారు కూడా, ఆయన కూడా ఏం చిరంజీవి అని అంటాడు. అంటే నువ్వు నువ్వు అనుకున్నంత చనువు ఉంది, మరి ఏరా అనుకోకపోయినా పబ్లిక్ రెస్పెక్ట్గా మాట్లాడతారు.
బట్ పబ్లిక్ మాత్రం రెస్పెక్ట్ మాత్రం మెయింటైన్ చేస్తారు.
కానీ ఏంటి ఏంటి పరిస్థితి, ఏంటి ప్రాబ్లం ఏంటి అంటే అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు మరి కొద్దిగా దుఃఖం వచ్చేస్తుంది, వచ్చేసి అన్నీ చెప్పుకోవాలనిపిస్తుంది. సో ఖచ్చితంగా చిరంజీవి గారికి ఆ స్థాయి ఉంది. మోహన్ బాబు గారు కూడా బాగా ఇష్టమైన వ్యక్తి. ఇద్దరు ఇప్పుడు చిరంజీవి గారు కానీ రజనీకాంత్ గారు కానీ మోహన్ బాబు గారితో రిలేషన్స్ బాగా మెయింటైన్ చేసుకునే వాళ్ళు వీళ్ళు ఉన్నారు. రేపు మాపు రజనీ గారు వచ్చినా ఆశ్చర్యపోక్కర్లే, ఎందుకంటే మనిషి కష్టంలో ఉన్నప్పుడే ఉండాలండి తోడు.
ఎస్.
మిగతా టైంలో ఫంక్షన్లు కథాకార్యాలకు ఉన్నా లేకపోయినా వాడు పట్టించుకోడు. సో ఏం జరిగింది ఏంటి అని మాట్లాడడానికి వెళ్ళొచ్చు. అవసరం అనుకుంటే చిరంజీవి గారు దాన్ని సెటిల్ చేసే కెపాసిటీ కూడా ఉన్న హీరో కాబట్టి చేయొచ్చు. బట్ కుటుంబ వ్యవహారాల్లో అంత జోక్యం చేసుకోలేరు కదా. ఇప్పుడు వాస్తవానికి ఎవరు సమ్ ఎక్స్దా వైదా, ఎవరు తప్పని ఎక్స్ తప్పని చెప్పినా వైకి కోపం వస్తుంది, లేదా ఎక్స్కే కోపం వస్తుంది, నా తప్పు అని చెప్తున్నాడు వైకి హ్యాపీగా ఉంటుంది, వై తప్పు అని చెప్తే వైకి కోపం వస్తుంది. సో ఎటని ఇది అవుతాడు. సో ప్రస్తుతానికి ఆయన ఆరోగ్యం బాగుండాలి, అందుకు సెర్చ్ అయితే అప్పుడు కాదు కూడదంటే మాట్లాడుకుందాం అని ఒక సెటిల్ చేసి ఒక పట్టాన ఒక ఒడ్డుకు చేర్చేలా ప్రయత్నం చేస్తే చేయొచ్చు. అందుకే మేబీ చిరంజీవి గారు వెళ్తున్నారేమో అనుకుంటున్నాను. పైగా చాలా క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి ఆప్తమిత్రుడు అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు చిరంజీవి గారు వెళ్ళడం ఆయన ధర్మం, అందుకే వెళ్తున్నారు అనుకుంటున్నాను.
అయితే ఒక్క కామన్ థింగ్ మనకి ఆడియన్స్ నుంచి వినిపిస్తుంది ఏంటంటే, అసలు ఇది కొలిక్కి వస్తుందా, అసలు సెటిల్ అవుతుందా? ఎందుకంటే చూసే సిచ్యువేషన్స్ ఇలా దారుణంగా అయిపోతున్నాయి కదా.
ఎందుకు రాదండి, ప్రతి దానికి ఒక ఎండ్ పాయింట్ ఉంటుందిగా. కాకపోతే అది డేస్లో తేడా, కపుల్ ఆఫ్ డేసా, 1 వీకా, 10 డేసా అంతే. కానీ ఖచ్చితంగా కొలిక్కి వస్తుంది. పైగా ఎవరైతే బయట నుంచి ఎంటర్ అవుతారో వాడే పైవాడు అవుతాడు. వాళ్ళు వాళ్ళు ఎప్పటికైనా ఒకటే పోదు.
లోపలికి వచ్చినట్టు బయటికి పోతాడు, ఇంట్లో వాళ్ళు ఇంట్లోనే ఉంటారంటారు.
ఇట్లా బ్లడ్ రిలేషన్ ఎక్కడికి పోతుందండి? ఇవాళ కాకపోతే రేపైనా కలుస్తారు. వాళ్ళు వాళ్ళు ఒకటి. దానిలో ఎవరు మధ్యలో ఇంటర్ఫియర్ అయినోడే పైవాడు లెక్క అవుతాడు తప్ప. కాకపోతే ఏ కుటుంబంలో లేవు చెప్పండి. కాకపోతే వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి మనం ఒళ్ళంతా కళ్ళు చేసుకొని చూస్తాం, ఏంటి అవునట కదా, అవును.
ఇంట్రెస్ట్.
ఇది కూడా ఇక్కడ చూడండి, మళ్ళీ మనం అందరి మాటలు కూడా అవునట కదా అట, ఎవడు చూడ్డు అక్కడ, మనోజ్దే తప్పట కదా, మోహన్ బాబు గారు తోస్తారట కదా, లేదు విష్ణు వచ్చి బౌన్సర్తో కొట్టించాడట, ఏంటి ఆట ఏంటి ఆట, ఏమైనా ఎవరికైనా క్లారిటీ ఉందా? లేదు. అక్కడ ఒకవేళ నిన్న ఒక విజువల్ చూశాను, మనోజ్ ఇక్కడ వరకు బటన్స్ తీసుకుని ఇట్లా వస్తున్నాడు, మనోజ్ చిరిగిన చొక్కాతో వస్తున్నా అని చెప్పి ఒక ఛానల్లో వేశారు.
అవును, ఆర్టికల్
బటన్స్ ఊడిపోయిన దానికి చిరిగిన చొక్కాకి తేడా ఎంత, అర్థం ఎంత వేరుందండి? మరి బటన్స్ ఊడిపోయి వస్తే కొట్లాట జరిగినట్టేనా
తోపులాట్లో అయినా జస్ట్ ఆ క్రౌడ్లో
అయినా, లేదా ఏం చేస్తావు చేరా అని చెప్పి వీడు బటన్ విప్పుకొని ఈయన తిరిగి వెళ్తున్నాడేమో వాళ్ళ మీదకి, ఎవరికి తెలుసు? చూసామా మనం?
వాస్తవానికి తెలియనప్పుడు వాళ్ళు ఏది రాసినా అదే నిజం.
అదే నిజం. అందువల్ల ఏమవుతుంది, మా జనాల్లో కూడా ఎలా మాట్లాడుకుంటున్నారు, మనోజ్ని కొట్టేశారట కదా.
మోహన్ బాబు గారు ఆవేదన కూడా అదే, ఇప్పుడు ఉన్నదే లేనిది రాసి ఇప్పుడు దీన్ని తీసుకొచ్చి మొత్తం రచ్చ చేస్తున్నారు.
అదే ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే ఈవెన్ ఆయన open heart with RK Radhakrishna గారితో ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు కూడా ఆయన థర్డ్ సీజన్ ఏదో స్టార్ట్ చేసినప్పుడు కూడా మోహన్ బాబు గారు తిరిగి రాధాకృష్ణ గారి క్వశ్చన్స్ అడిగారు. అక్కడ నేను హోస్ట్గా ఉంటాను, మీరే గెస్ట్గా ఉండి నేను అడిగిన వాడికి చెప్పండి అని. ఫ్రెండ్లీగా, అదేంటి సోదరా మీరు మమ్మల్ని అడగొచ్చు, మేము మమ్మల్ని అడగకూడదా, మీదైతే మాదైతే పర్సనల్ కాదు ఓపెన్, మీదైతే పర్సనల్లా అని చెప్పి చాలా చక్కగా ఆ ఇంటర్వ్యూ చూడండి కావాలని. అంటే అలాగా ప్రతి దగ్గర ఉంటుంది. కాకపోతే సెలబ్రిటీ అనేసరికి కొద్దిగా ఓవర్ కేర్, ఓవర్ ఇంట్రెస్ట్, ఎంథూజియాజంతో వెళ్ళిపోయి ఏమవుతుంది ఏమవుతుంది ఏదో జరుగుతుంది అంటే, కానీ ఏముండదు, ఇంకొక 4 రోజులు మొత్తం సమస్య పోతుంది, చూస్తున్నాడు అలాగా. అది.
Okay, right. Thank you so much sir.
Thank you అండి.
Thank you viewers. Bye.